మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి కాంగ్రెస్ పార్టీ నాయకులు మెదక్ చౌరస్తా ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం అమర్ హే అమర్ రహే అమర్ రహే అంబేద్కర్ అమర్ రహే హై అంటూ కాంగ్రెస్ నాయకులు నినాదాలు చేశారు. వారు మాట్లాడుతూ రాజ్యాంగకర్త అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ బైరం కుమార్, రేవెల్లి వినయ్ సాగర్, పోచమ్మల శ్రీనివాస్, ఎర్రం సత్యం, ఎర్రం కర్ణాకర్, ఏనిశెట్టి అశోక్, దండు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ అధిపతి, భారతదేశానికి దిక్సూచి అయినటువంటి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా ఎస్సీసీఎల్ నాయకుడు బైరం కుమార్ ఆధ్వర్యంలో ఇక్కడ మండల శాఖ ఆధ్వర్యంలో బాంబే బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి అరవై ఏడవ వర్ధంతి ఘనంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రామాయంపేట ప్రజలకు, మండల ప్రజలకు, మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ కూడా వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక దిక్సూచి చెప్పడం జరుగుతుంది. నిన్న కాక మొన్న జరిగిన ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో మైనంపల్లి రోహిత్ రావు గారు మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ కూడా ఆయన ఆశీర్వదించడం జరిగింది. ఆయన అడుగుజాడల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ సూచనల మేరకు రామాయంపేట అభివృద్ధికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, అన్ని కుల సంఘాల నాయకులు, కార్యకర్తలు, మరి అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించి రేపు రామాయంపేట అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పి మేము కూడా మీ అందరినీ కలుపుకొని అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాము, ఎక్కడ కూడా కపటం లేకుండా రామాయంపేట అభివృద్ధికి మేము పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా విన అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా విన్నవించుకుంటున్నాము. జై.
ఈ వర్ధంతి సందర్భంగా మహనీయుడు భారతదేశానికి ఈరోజు రాజ్యాంగాన్ని అందించేసి ప్రతి పౌరుడు కూడా కొన్ని కోడ్ ఆఫ్ కండక్ట్ రాజ్యాంగం ద్వారా పొందుపరిచిన మహనీయుడు. మరి ఈ మహనీయుడిని వర్ధంతి రోజు స్మరించుకోవడం కూడా మేము అదృష్టంగానే భావిస్తూ ఉన్నాము. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి వరకు జరిగిన ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడము మరియు రాజ్యాంగబద్ధంగా నడుచుకొని రాజ్యాంగాన్ని గౌరవించి గౌరవించి ఎన్నికల విధులు నిర్వహించిన అధికారులు కానీ, ఆ ఓటు హక్కు కలిగించుకున్న ఎవరైతే కలిగించు కలిగి ఉన్న పౌరులు కానీ వీళ్ళందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంతో రుణపడి ఉన్నాము. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రామాయంపేట మున్సిపాలిటీని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సూచనల మేరకు ఆయన చూపెట్టిన దారిలో ఎంతో ఆదర్శమైన ఆయన సలహాలు సూచనలను బాగా మేము స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణాన్ని మరియు మా కంప్లీట్ మెదక్ నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేసుకుంటామని చెప్పి మేము గుర్తు చేస్తూ మళ్ళీ ఒకసారి మహనీయుని స్మరించుకోవడం జరిగింది. జై భీమ్.
రామాయంపేట మున్సిపాలిటీలో ఈరోజు బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి గారికి మరియు జిల్లా కాంగ్రెస్ బైరం కుమార్ అన్న గారికి మరియు రామాయంపేట మున్సిపల్ పట్టణ ప్రజలందరికీ జై భీమ్. రామాయంపేట రామాయంపేట అభివృద్ధి కావాలని మేము కోరుకుంటున్నాము. మన రోహిత్ అన్నకు మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.